Hello అందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే బంగారుపేట గొర్రెలు మేకల సంత అయితే చూడబోతున్నాము. ఈ గొర్రెలు మేకల సంత వచ్చి ప్రతి శుక్రవారం జరుగుతుంది ఇక్కడ బంగారుపేట టౌన్లోనే మార్కెట్ యార్డ్లో. బంగారుపేట వచ్చి Karnataka State Kolar District, ఈ బంగారుపేట టౌన్లోనే జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళి చూసే ముందుగా ఒక ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ గొర్రెలు, ఆవులు, మళ్ళీ కోళ్ళు, పుంజుల సంత అయితే జరుగుతుంది. ఇవి సపరేట్ సపరేట్గా అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ ఛానల్ అయితే వెళ్ళి చూడండి. ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి డీటెయిల్స్ అయితే చూద్దాం. వెళ్ళిపోదాం రండి. ఇక్కడ చెవులు మేక పోతులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు నా ఈ పోతులు?
ఎనభై వేలు రెండు.
రెండు జత జత ఎనభై వేలు చెప్తున్నారు చెవులు మేక పోతులు. నార్మల్ మేకలు, మన మేకలు, మన నాటి మేకలు. నా ఏం రేట్ చెప్తారనా?
ಅರವತ್ತೆರಡು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಾ?
ఇవి రెండు సేరి రెండు సేరి అరవై రెండు వేలు చెప్తున్నారు.
ಎರಡು ಸೇರಿ.
అది ఫైనల్ రేట్ ఉండదు, మళ్ళీ బేరాలు అయితే ఉంటాయి. ఇది పెద్ద సైజు మేకపోతు, చోలు మేకపోతు ఆయన వాళ్ళది. నా ఏం రేట్ చెప్తారు ఇది?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు మేకపోతు.
ఇరవై ఎనిమిది.
చూడండి, బక్రీద్ పండుగ ఉండేది. ఇంకా ఇక్కడైతే మంచి గొర్రెలు మేకలు అయితే చేరినాయి. పారాడే కూడా జాగా లేదు, అంతగా అట్లా చేరినాయి. ఆయన హాయ్ చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్తారు? ఏం రేట్? రేట్ జత జత ఒకటి సింగల్ సింగల్ ఇరవై నాలుగు వేలు లెక్క చెప్తున్నారు ఒకటి. ఇవంతా ఒకరివే చూడండి. ఇవంతా మీవేనా? ఇవంతా వీళ్ళవే. మీరు ఎక్కడి ఇంకా వచ్చారు బ్రో? మీరు ఎక్కడి ఇంకా వచ్చినారు? ఒరిజినల్ పక్కలో పక్కలో చూడండి, మందల మందలుగా వేసుకుంటారు. ఆ వుడ్లో ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క రేట్ అయితే ఉంటాయి. ఇక్కడ చెవుల మేక పోత అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తారు ఇది పోతు?
ముప్పై ఆరు చెప్తాను.
ముప్పై ఆరు ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఇక్కడ పారాడేకి జాగా అయితే లేదు, దాన్ని ఇంకా సరిగ్గా చూపించేకైతే అవ్వట్లేదు. ఇవి అంతా బొన్నూరు పిల్లలు, అంతా బొన్నూరే. ఇట్లా మందలు మందలుగా వేసుకుంటారు. దీంతో మనకి ఆ పిల్ల కావాలో ఆ పిల్ల సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి రేట్లు అయితే ఉంటాయి. నా ఏం రేట్ చెప్తారా ఒక పిల్ల?
యావదనా?
అంటే పిల్ల సైజులు బట్టి రేట్లు ఉంటాయి.
అదే
ఇది ఇది అయితే ఏం రేట్ చెప్తారనా?
ఇది పదహారున్నర చెప్తాను.
పదహారున్నర వేలు.
పదహారున్నర, పదిహేడున్నర, పదహైదున్నర.
అదే పిల్లల సైజులు బట్టి రేట్లు ఉంటాయి. పదహారున్నర, పదిహేడున్నర, పది పద్దెనిమిదిన్నర అట్లుంటాయి అని చెప్తున్నారు. నా ఒక పిల్ల ఒక లైవ్ వెయిట్ అయితే ఎంత రావచ్చు? ఇది ఇప్పుడు ఇది పదహారున్నర చెప్తారు.
స్వచ్ఛ తూకమా? ఇది వస్తుంది ఒక అట్లే తూకమేస్తే ముప్పై కేజీలు
ఆ, ముప్పై కేజీలు ఉంది, ముప్పై కేజీలు ఉంది అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేటే ఫైనల్ రేట్ అయితే కాదు, ఆ, మళ్ళీ బ్యా- కొంచెం బార్గింగ్ అయితే ఉంటుంది, కొంచెం బార్గింగ్ అయితే ఉంటుంది. అంతా బొన్నూరు పిల్లలు. ఈ బొన్నూరు పిల్లలే కదా, నాటి నాటి పిల్లలు. కొంచెం ఈ బొన్నూరు పిల్లలు నాటి పిల్లలు ఒకే మాదిరి తెలుస్తాయి, ఇంకా మూట వస్తాయి.
అవి ఇంకా మోట పిచ్చి.
ఉమ్. అవైతే ఇంకా ఇంకా తక్కువ వస్తాయి బొన్నూరు పిల్లలు అని చెప్తున్నారు. అంటే ఇంకా చిన్నగా ఇవి నాటి పిల్లలు అని చెప్తున్నారు. అంతా చూడొచ్చు, అంతా గోల్డెన్ కలర్ అయితే వేసి పెట్టినారు కొమ్మలకి. బ్రో ఏం రేట్ చెప్తారు? ఇదైతే ఏం రేట్ చెప్తారు? రెండు అరవై వేలు చెప్తున్నారు. వాళ్ళు అడుగుతున్నారు రేట్లు. నలభై వేలకి అడుగుతున్నారు వాళ్ళు, లేదా అంతకిచ్చాక అయ్యేది అని చెప్తున్నారు. వ్యాపారాలు జరుగుతున్నాయి, జరుగుతున్నప్పుడు ఎందుకు డిస్టర్బెన్స్ చేయడం మనము. బంగారుపేట సంత మందలు మందలుగానే ఉంటాయి, సింగల్గా కావాలంటే సింగల్గానే ఉంటాయి. అయితే మేక పిల్లలు అయితే ఉన్నాయి అన్నీ.
ಹೆಣ್ಣು ಮರಿ ಹೇಳಮ್ಮ ಅದು.
నా ఏం రేట్ చెప్తారు నా ఇవి?
ఎన్ని కావాలి?
ఒకటైతే ఏం రేట్ చెప్తారు?
ఒకటి పన్నెండున్నర.
ఒకటి పన్నెండున్నర. ఒక మేక పిల్ల పన్నెండున్నర వేలు చెప్తున్నారు.
ఎన్ని కావాలి?
అంత పోతలేనా? మరకలు ఉన్నాయా? అంత పోతలే, అంత పోతలే. ఒక పిల్ల పన్నెండున్నర వేలు లెక్క చెప్తున్నారు. పిల్లలు అయితే హెవీగా చేరింది. మార్కెట్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి. వీళ్ళు బర్రెల పిల్లలు, అంటే గూడూరు పిల్లలు ఇవి. ఒక జత పదహైదు ముక్కాలు, ఒక జత పదహైదు ముక్కాలు రేట్తో చెప్తున్నారు. ఇంత చిన్న సైజు పిల్లలు, సాకే పిల్లలు. నా ఏం రేట్ చెప్తారనా?
జతన ఇరవై ఆరు.
ఆ, జత ఇరవై ఆరు వేలు చెప్తాను. జత ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. మేము గూడూరు పిల్ల, గూడూరు పిల్ల, గూడూరు పిల్ల, సాకే పిల్లలు. కొమ్ములు తిరిగినాయి చూడండి. ఇవైతే కొంచెం త్వరగా మేత అయితే పట్టుకుంటాయి, కొంచెం పెద్ద పిల్లలు. రేట్ అయితే అంతే ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు. ఫైనల్ అయితే ఎంత ఇచ్చేస్తారనా?
ఇరవై ఐదున్నర అట్లా.
ఒక ఇరవై ఐదు అన్నారు, ఒక ఇరవై ఐదున్నర వేలు అయితే ఇస్తాము అని చెప్తున్నారు వాళ్ళు. చూడండి, ఇవి కొంచెం పెద్ద సైజు పిల్లలు, గొర్రెలు. ఇవి సాకే పిల్లలే. నా ఏ- నా ఏం రేట్ చెప్తారనా?
ఎవడే లేదప్పా, అడిగే వాళ్ళే లేదు,
ఆ, లేరా ఎవరు అడిగేవాళ్ళు లేరా? వ్యాపారాలు లేవు అంటారు.
వ్యాపారమే లే.
వ్యాపారాలే లేవు చెప్తున్నారు వాళ్ళు. తక్కువ వ్యాపారాలు ఉన్నాయి అని చెప్తున్నారు. అన్న ఏం రేట్ చెప్తారు? ఒక పిల్ల లెక్క లేదా జత లెక్క ఇస్తాను
పదిహేడు పద్దెనిమిది సైజు బట్టి యాపిల్ సెలెక్ట్ చేశారు.
అంటే సైజులు బట్టి, ఈ పిల్ల సైజు బట్టి రేటు. పదిహేడు పద్దెనిమిది పిల్ల సైజు బట్టి రేట్లు అని చెప్తున్నారు వాళ్ళు.
ఇంకా మీరు ఎవరన్నా కొత్తగా చూస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈడైతే ఒక పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి అని చెప్తున్నారు. వీళ్ళ పేరు ఎస్పి మురళీన్ అంట. ఇక్కడే బంగారుపేట పక్కలో ఈ టేకల్ అంట వీళ్ళది. మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాము అని చెప్తున్నారు. ఇంకా డెబ్బై పిల్లలు ఉన్నాయంట. ఇంతవా వీళ్ళ వీళ్ళది
ఇంటికన్నా డెబ్బై పిల్లలు ఉన్నాయి.
ఇంతవే డెబ్బై పిల్లలు ఉన్నాయి. ఎవరు నా దగ్గర వస్తే ఇస్తారా?
ఆదాకి ఎవరైనా వస్తే మేము ఇస్తాము.
అంటే పటేల్ లెక్క లేదా ఈ లైవ్ వెయిట్ లెక్క?
లైవ్ వెయిట్ లెక్క,
మీరు లైవ్ వెయిట్
లెక్క పీస్ లెక్క కావాలన్నా లైవ్ వెయిట్ కావాలంటే ఇస్తాము, పీస్ లెక్క కావాలంటే వాళ్ళకి ఎట్లా చాయిస్ ఉంటే అట్లా.
ఇస్తారు. సరే అన్న, లైవ్ వెయిట్ మీరు ఏం రేట్తో ఇస్తారన్న?
లైవ్ వెయిట్ లైవ్ వెయిట్ అయితే నానూట యాభై రూపాయలు అట్లా ఇచ్చేస్తాం.
నానూట యాభై. అది ఫైనల్లా లేదా మళ్ళీ ఏమన్నా వేరే?
ఏదో పది ఐదో ఏదో వచ్చే తక్కువ చేసి ఇస్తాము.
సరే అన్న. అన్న మీ number eight four five three five seven one zero nine four.
Eight four five three five seven one zero nine four.
ఇది వీళ్ళ కాంటాక్ట్ నెంబరు. వాళ్ళు కాంటాక్ట్ చేసి మీరు చూసేది తీసుకోండి పిల్లలు. ఇక్కడ ఒక డిఫరెంట్ కలర్ చెవులు మేకపోత అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తాను ఇది? ముప్పై నాలుగు. ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. డిఫరెంట్ కలరు ప్యాచ్లు చూడండి. ఇక్కడ మేకల పిల్లలు ఉన్నాయి. బంగారుపేట గొర్రెల సంత ఇవి. ఇక్కడ గొర్రె పిల్లలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు పిల్ల?
నాలుగునా?
ఒకటి.
ఒకటా?
ఇదైతే ఏం రేట్ చెప్తారన్నా? తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు. ఇది నాటి పిల్లలు. నాలుగు కావాలంటే కొంచెం తక్కువ అయితే పడతాయి. అంటే ఒట్లెక్క తీసుకుంటే ఒక్కొక్కటి అయితే కొంచెం తొమ్మిదిన్నర వేలు చెప్తున్నారు. చూడొచ్చు. ఇవి బొచ్చు పిల్ల, అంటే ఇది ఇది బొన్నూరు పిల్ల. భారీగా అయితే ఉంది పిల్ల. ఇది బొన్నూరు పిల్ల. నా ఏం రేట్ చెప్తారన్నా?
ఇరవై నాలుగు అన్న.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు బొన్నూరు పిల్ల ఆయన వాళ్ళది. చెవులు చెవులు మేకపోతలు ఉన్నాయి. ఓ ఓ హో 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 హుషారుగా అయితే ఉండాలా, ఇవి గుద్దుకుంటున్నాయి. బ్రో ఏం రేట్ చెప్తారు?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది ఒకటి. ఇది ఒకటి ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. చెవులు మేకపోతు, నల్లపోతు. బ్రో ఇదైతే ఇది ఇరవై ఆరు ఇరవై ఆరు చెప్తున్నారు. గొర్రెలు మేకలు హెవీ సైజ్ మేకలు ఉన్నాయి ఇక్కడ.
నా ఏం రేట్ చెప్తారు ఇవి? ఇది నలభై రెండు నలభై రెండు వేలు చెప్తున్నారు. చెవులు మేకలు ఇవి చూడండి, నీళ్ళు ఉన్నాయి, తింటున్నాయి మేత. పిల్లలు ఉన్నాయి, ఇంత మేక పిల్లలు. నా ఏం రేట్ చెప్తారు నా మేక పిల్లలు?
అన్న యా పిల్లలు కావాలన్నా?
అంటే పిల్లల సైజులు బట్టి రేట్లా? ఈ చిన్న పిల్లలు అయితే ఏం రేట్ చెప్తారనా? ఇట్లా
ఈ చిన్న పిల్లలు ఆరు ఆరున్నర వేసి చెప్తాను.
ఒకటే జత?
ఒకటి.
ఒకటి. చిన్నపిల్లలు ఆరున్నర వెయ్యి చెప్తున్నారు ఒక ఒక పిల్ల. పెద్ద పిల్లలైనా
పెద్ద పిల్లలు ఏడున్నర.
ఏడున్నర. పెద్ద పిల్లలు ఏడున్నర వేలు చెప్తున్నారు. ఇవి మేక పిల్లలు, బంగారుపేట సంతలో మేక పిల్లలు చూడండి. అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి కొన్ని తావుల. ఇవంతా ఒకే సైజు పిల్లలు. మీవేనా పిల్లలు?
అవునా అన్న పద్దెనిమిది ఇరవై కిలోమీటర్లంతా.
అన్న ఏం రేట్ చెప్తారనా? అంటే పిల్ల సైజులు బట్టి రేట్లు పద్దెనిమిది ఇరవై.
అవును.
నా ఎంత రావచ్చు లైవ్ వెయిట్? పద్దెనిమిది వేలు చెప్పేది ఒక లైవ్ వెయిట్ ఎంత రావచ్చు ఇప్పుడు? అట్లే బరువు
లైవ్ వెయిటా వస్తుందన్న నలభై నలభై ఐదు.
ఒక నలభై నలభై ఐదు వస్తుంది. పద్దెనిమిది వేలు చెప్పేది ఒక నలభై నలభై ఐదు రావచ్చు లైవ్ వెయిట్ అని చెప్తున్నారు. అంతా ఒకే సైజ్ పిల్లలు. ఇది కూడా వాళ్ళదేనంట పెద్ద పిల్ల. నా ఇదేం చెప్తారు? నలభై నలభై వేలు చెప్తున్నారు. ఇది పెద్ద పిల్ల, గూడూరు పిల్ల. ఏయ్ వస్తుంది గుద్దేకి. ఇది ఇది నలభై వేలు. లైవ్ వెయిట్ ఒక డెబ్బై కేజీలు రావచ్చు అట్లుంది పిల్ల. అదేం అదేం దాని మీద దాన్ని ఇడలేదు అని, అది దాన్ని ఇడలేదు అని అబ్బరిస్తుంది అది. ఈ ఇక్కడ మరక పిల్లలు అయితే ఉన్నాయి. ఆ మరక పిల్లల పైన పైకి అయితే అబ్బరిస్తుంది అంతా. ఇంకా మీరు ఎవరన్నా కొత్తగా చూస్తారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. జై హింద్.